హాయ్ ఫ్రెండ్స్, అవాజు ఈరోజు మేము వీడియోలో 4th June 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక చూడండి ఫ్రెండ్స్, 4th June రోజు మనకు లోక్సభ ఎలక్షన్కి సంబంధించిన రిజల్ట్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనకు ప్రజెంట్ అయితే ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పిండ్రు. సో రేపు రిజల్ట్ కూడా ఆ విధంగానే ఉంటే ఈ రోజు నడిచిన ట్రెండే పాజిటివ్ ట్రెండ్ రేపు మార్కెట్ మీద ఉంటుంది. సో ఈ విషయాన్ని కొంచెం దృష్టిలో ఉంచుకొని ట్రేడ్ చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ nifty50. nifty50 విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం nifty50 యొక్క హై వచ్చేసి 23,500గా నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 23,150 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 4th June 2024 నాడు nifty50ని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో trading చేసినా సరే లేదా option trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 23,500, లో వచ్చేసి 23,150. ఈ టూ నెంబర్స్ మధ్య nifty50 మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం banknifty హై వచ్చేసి 51,500 గాను, లో వచ్చేసి 50,700 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 4th June రోజు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 51,500, లో వచ్చేసి 50,700. ఈ టూ నెంబర్స్ మధ్య banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 23,000 గాను, లో వచ్చేసి 22,450 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 4th June 2024 నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 23,000, లో వచ్చేసి 22,450. ఈ టూ నెంబర్స్ మధ్యన finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఓవరాల్గా చూస్తే కనుక 4th June రోజు మనకు లోక్సభ ఎలక్షన్కి సంబంధించిన రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి మనకు ఆల్రెడీ ఎగ్జిట్ పోల్స్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్తుంది. కాబట్టి ఆ ఎగ్జిట్ పోల్స్ నిజమైతే కనుక nifty50, banknifty కంటిన్యూగా అప్సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అంటే మన అంచనా మార్కెట్ ఖచ్చితంగా రేపు గ్యాప్ అప్లోనే ఓపెన్ అవుతుంది. మీకు 9:30 వరకు సిఈటెన్లో కొనసాగడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మామూలుగా side ways up down up down అవుతూ మీకు 11:30 12 తర్వాత మార్కెట్కి మనకు లోక్సభ ఎలక్షన్కి సంబంధించిన ఫలితాలు క్లియర్ కట్ రిజల్ట్ అవగాహన వస్తుంది. కాబట్టి మళ్ళీ అప్పుడు కంప్లీట్గా మార్కెట్ సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అయితే ఇక్కడ మార్కెట్ నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే కంటిన్యూగా సీలో ఉండడానికి ఛాన్స్ ఉంది. కొద్దిగా హెవీ గ్యాప్ అప్ అంటే ఈ రోజు ఓపెన్ అయితే హెవీగా గ్యాప్ అప్ అయితే 9:30 వరకు సిఈటెన్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ వస్తూ మీకు 1 తర్వాత సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఈ విషయాన్ని కొంచెం మార్కెట్ ఏ విధంగా ఓపెన్ అయిందని బేస్ చేసుకొని ఆచితూచి ట్రేడ్ చేసే ప్రయత్నం చేయండి. ఏది ఏమైనా 4th June రోజు ఖచ్చితంగా మార్కెట్ బుల్లిష్ ట్రెండ్లో ఉండడానికి ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. ఇక నేను బుల్లిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు option ట్రేడ్లో భాగంగా ఎంట్రీ తీసుకుంటే ce ఎంట్రీ తీసుకునే ప్రయత్నం చేయండి. రేపు నేను ఇచ్చిన హై కూడా బ్రేక్ అయ్యి మార్కెట్ అప్ సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. మీరు నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ట్రైలింగ్ స్టాప్ లాస్తో మీరు మంచి ప్రాఫిట్ అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.